బలహీన వర్గాలకు న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కాంగ్రెస్ పాలనలో విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. బీసీ కుల జనగణన కోసం అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపచేయటాన్ని స్వాగతిస్తూ karimnagar బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంత్రి పొన్నంకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు హాజరై మంత్రి పొన్నంను ఆత్మీయంగా సన్మానించారు. బలహీన వర్గాలకు న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు పొన్నం. బలహీన వర్గాల బిడ్డలకు గాను అలాగే కుల వృత్తులకు మరింత అభివృద్ధి చెందేందుకు కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో ఉన్నటువంటి కార్పొరేషన్లు యథావిధిగా కొనసాగుతాయని, వాటిపై అపోహలు వద్దు అన్నారు. కుల వృత్తులు మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికతను జోడించి అధునాతన సౌకర్యాలతో వృత్తులను మోడ్రన్గా తీర్చిదిద్దుతామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా పదహారు కార్పొరేషన్లను ఏర్పాటుతో తొలి అడుగు అని, కార్పొరేషన్ల ద్వారా ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం మరింత ముందుకు సాగుతామన్నారు. కార్పొరేషన్లు గత ప్రభుత్వం మాదిరి ఉత్సవ విగ్రహాలుగా ఉండవని, వాటికి అత్యధికంగా నిధులు కేటాయించి వృద్ధిలోకి తీసుకొని వస్తామని అన్నారు. కార్పొరేషన్లను కొంతమంది రాజకీయం చేయాలని చూస్తున్నారని, అది సరైంది కాదన్నారు. మేమెంతో మాకంతా అనే నినాదంతో బీసీ కులగణన తీర్మానం చేసుకున్నామన్నారు.
మా బిడ్డగా మా వర్గాల నుంచి మంత్రి అని karimnagar జిల్లాకు సంబంధించినటువంటి బలహీన వర్గాల సంఘాలన్నీ ఐక్యంగా ఈరోజు నన్ను ఆశీర్వదించి మరింత మన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక ఆకాంక్షలతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ ముందు పెరిగిన బిడ్డగా, మీ కళ్ళ ముందర విద్యార్థి సంఘ నాయకుడిగా, రాజకీయ కుటుంబం లేకుండా వ్యవసాయ కుటుంబం నుంచి మీ బిడ్డగా ఈరోజు తెలంగాణలో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రజాస్వామికంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా, బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఈరోజు నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహించే సందర్భంగా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతుంటే ఈరోజు రాష్ట్ర మంత్రి అయ్యేదాకా తెరిచిన పుస్తకంగా మీ అందరి కళ్ళ ముందట ఏ విధంగా రోజు రోజు కష్ట నష్టాలను, సమస్యల్ని ప్రజల్లో లీనమై ఏ విధంగా పోరాటం చేస్తున్నానో మీ అందరికీ తెలుసు.